హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ నేను రైస్ చూపిస్తున్నాను కదా, బియ్యం చూపిస్తున్నాను. ఇవైతే కోటా బియ్యం అండి, మనం రేషన్ బియ్యం అంటాం కదా అవి. సో నేను ఆ గ్లాస్తో ఒక వన్ గ్లాస్ వేసుకున్నాను, రైస్ తీసుకున్నాను. శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ ఇలా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కొన్ నానబెట్టుకోవాలి. ఎలా నైట్ అంతా నానబెట్టుకున్నా పర్వాలేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మిక్సీ పట్టుకున్నాను దాన్ని.
నాకు
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలంటే ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా, మనకి గంధం పేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనం ముగ్గు వేసుకునేటప్పుడు మనకి అక్కడ గరుకుగా గరుకుగా ఏమీ రాదు, లేదంటే గరుకు గరుకుగా వచ్చేస్తుంది అనమాట. వీలైనంత వరకు చాలా మెత్తగా వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా అక్కడక్కడ వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే మనకి మిక్సీ ఆగిపోద్ది కదా.
అదే
సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టుకొని పక్కకు తీసేసుకోండి.
అదే
చూసారా, నేను ఇక్కడ మిక్సీ పట్టుకొని ఒక క్లాత్లోకి తీసుకున్నాను, టవల్ అది దాంట్లోకి తీసుకున్నాను. ఇలా ఒత్తుకోవాలన్నమాట మనం, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇలాగా, ఎందుకంటే వాటర్ అంతా పోవాలి కదా, దానికి ఉండే ఆ పేస్ట్లో ఉన్న వాటర్ అంతా పోవడానికి మనం ఇలా క్లాత్తో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాటర్ అంతా పోయేలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇక చూడండి, ఇక్కడ నేను ఒత్తుకుంటున్నాను కదా, మధ్య మధ్యలో మా పిల్లలు కూడా చేతులు పెడుతున్నారనమాట.
అదే
చూడండి అక్కడ ఇలా అయితే ఒత్తేసుకోవాలి బాగా. ఒత్తుకున్న తర్వాత చూడండి, మా బాబు మా పాప ఇద్దరు వాళ్ళైతే ఏ ఏది చేయొద్దంటే అదే చేస్తారు. ఇక్కడ రావద్దు అంటే వస్తారు. చూడండి, చేయి పెట్టారు, నేను అరిసేసాను చూసుకోకుండా. చూడండి, మనకైతే చపాతీ ముద్ద ఎలా ఉంటుందో మనకి అలాగ అలాగ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనము ఈ ఇది ఉంది కదా, ఇది ఈ ముద్ద ఉంది కదా రైస్ది, దాన్ని మనకు నచ్చిన షేప్లో మనం బిస్కెట్ లాగానే చేసుకోవచ్చు, చాక్ పీస్ లాగానే చేసుకోవచ్చు, రౌండ్ బాల్స్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీకు నచ్చిన షేప్లో మీరైతే చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో చేసుకొని ఎండలో ఎక్కువసేపు ఉంచొద్దండి, ఎందుకంటే ఎండలో ఉంచామంటే ఇవి వేగంగా పగిలిపోతాయి. అలాగని నీడలో ఉంచితే బూజు పట్టేస్తాయి అన్నమాట. సో వీలైనంత వరకు ఎండలో ఎక్కువ ఉంచకుండా, అలాగే మనకి చీకట్లో ఉంచేయకుండా కొంచెం వెలుతురు గాలి ఉన్న ప్రదేశంలో పెట్టుకుంటే మంచిదన్నమాట ఇవి. ఇక్కడ నేనైతే కోవా షేప్లో చేస్తున్నానండి. చూడండి, మా పాప చేస్తుంది, బాబు కూడా చేశాడు. నేనైతే ఇలా చేసుకున్నా.
నాకు ఇది ఇంకొక నేను ఓన్లీ గుమ్మానికే పెడతాను, బయట గుమ్మం దగ్గర బయట అప్పుడప్పుడు పెడతానండి, అప్పుడప్పుడు మాత్రమే పెడతాను. మళ్ళీ ఇది పెట్టిన తర్వాత ఏంటంటే మనకి చెరపబుద్ధి కాదనమాట, అంత బాగా కనిపిస్తుంది, పెయింట్లా కనిపిస్తుంది అనమాట, చెరపబుద్ధి కాదు ఇంక మధ్యలో.
Nine four nine nine four eight nine four.
అందుకే అందుకే ఎక్కువ శాతం నేను బయట పెట్టుకొని ఓన్లీ గుమ్మానికి మాత్రమే అలా పెడతాను. అప్పుడప్పుడు మెట్లకి ఈ థిక్గా చేసుకొని వాటర్లో కలుపుకొని పెట్టుకుంటాను. గుమ్మానికి మాత్రం మీకు మధ్య మధ్యలో నా పూజ వీడియోస్లో కానీ ద్వారబంధానికి కనిపిస్తాయి కదా పెయింట్ లాగా ముగ్గులు, ఇదేనండి. మనం ముగ్గు పిండితో పెడితే చీమలు పట్టేస్తాయి అన్నమాట. అలాగే వేగంగా చెరిగిపోద్ది, మా పిల్లల దగ్గర అయితే చెరిగిపోద్ది. ముగ్గు పిండి చాలా మంచిది. సో ఇప్పుడు దీనికి ఏదైనా సొల్యూషన్ కావాలని చెప్పి నేను కూడా చాలా వీడియోస్ చూసి తయారు చేసుకున్నాను అనమాట. నేను దగ్గర దగ్గర ఇప్పుడు వన్ ఇయర్ బట్టి ఇలాగే చేసుకుంటున్నానండి. వన్ ఇయర్ దాటిపోద్ది నాకు తెలిసి. ఇలా చేసి పెట్టుకుంటే చాలు మనకి three two three three months ఇలా వస్తే, నేను ఎప్పుడో సంక్రాంతి ముందు చేసుకున్నాను. సంక్రాంతి ముందు చేసుకున్నవి నాకు ఇప్పటి వరకు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాను చూడండి. ఇలాగ మనకు నచ్చిన షేప్లో చేసుకొని ఆరబెట్టేసుకోవడమేనండి. ఎండబెట్టేసుకొని ఇంకా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. మరి లోపల పచ్చి అంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి, లేదంటే బూజు పట్టేస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టైం నాకు అదే ఎక్స్పీరియన్స్ జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ టైం నేను చేసినప్పుడు, ఫస్ట్ టైం చేసినప్పుడు అలాగే అయ్యాయి. సెకండ్ టైం చేసినప్పుడు ఎండలో ఒక త్రీ డేస్ వరుసగా ఎండబెట్టడం వల్ల థర్డ్ డే థర్డ్ డే రోజు ఏమైందంటే మూడో రోజు ముక్కలు అయిపోయాయి అన్నమాట. మొత్తం నాకు ముక్కలు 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 గుండలాగా అయిపోయింది అన్నమాట. చూసారా, అది ఎలాగంటే అలా మనకి స్మాష్ అయిపోతుంది. ఇంతేనండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.